ముందస్తు సమాచారం లేకుండా విద్యుత్ కలెక్షన్ కట్ చేయడం సరైన పద్ధతి కాదు పవర్ కట్ పై దళిత సంఘాలు ఫైర్ కాకినాడ జిల్లా పిఠాపురం నిరుపేద విద్యుత్ వినియోగదారులకు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని నాడైనా నీడైనా దళితులకు సబ్సిడీ పాలసీని పెట్టింది ప్రభుత్వమే కొంతకాలం మెరవేసుకుపోయినా సబ్సిడీ అసలు బిల్లు పదివేలు ఇరవై వేలు అయ్యేసరికి బిల్ చెల్లించాలని ఒత్తులు తెచ్చేది ప్రభుత్వం ప్రభుత్వ అధికారులే లేదంటే సర్వీస్ నిలిపివేయడం అధికారులే నిరుపేదలపై ఈ కరెంట్ కొరడా విసరడం సమంజసం కాదని మంగళవారం దళిత సంఘాల ఆధ్వర్యంలో స్థానిక కరెంట్ సబ్స్టేషన్ సిబ్బందికి సంస్థలతో కూడిన మెమోరాండం ఇవ్వడం జరిగింది అనంతరం సబ్స్టేషన్ ఎదురుగా ధర్నా నిర్వహించారు దళిత సంఘాలు నాయకులు మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులే కూటమి ప్రభుత్వంలో జరుగుతున్నాయని కరెంట్ ఛార్జీల విషయంలో ఎన్నికల హామీ నొక్కి వక్కా నుంచి చెప్పిన మాటలు అధికారం చేపట్టాక మర్చిపోవడం దారుణమని ఎన్నికల హామీ విరోధంగా జరుగుతున్నందువలనే ఈ రోజు రెండు వందల కరెంట్ చెల్లింపు చేయక సబ్సిడీ వేయక సంబంధిత అధికారులు దళితపేటలో వినియోగదారుల విద్యుత్ కలెక్షన్ కట్ చేస్తున్నారని మండిపడ్డారు సబ్సిడీ అని ప్రకటించడం వల్లనే వినియోగదారులు ఆ మొత్తాన్ని కట్టలేదని ఇప్పుడు ఒక్కసారిగా చెల్లించమంటే చెల్లించలేని బాధితులకు ఎటువంటి ముందస్తు సమాచారం లేకుండా కనెక్షన్ కట్ చేయడం బాధాకరమని మండిపడ్డారు ఈ సమస్య పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఆలోచించి ఇస్తారన్న రెండు వందల యూనిట్లు దళితులకు సబ్సిడీ సకాలంలో చెల్లించకపోతే తీవ్రంగా స్థాయిలో ఉద్యమం చేపడతా ఈ కార్యక్రమంలో ఆంధ్ర మాల మహనాడు జిల్లా అధ్యక్షులు కండవల సుబ్బారావు దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు రాజులు నాగేశ్వరరావు మరియు సత్తుబాబు మేకల సత్తమ్మ తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సిఎం పవన్ కళ్యాణ్ గారికి విద్యుత్ శాఖ మంత్రి గారికి మా దళిత సంఘాలుగా విన్నపం తెలియజేస్తా ఉన్నాం మా దళితులకి రెండు వందల యూనిట్ల వరకు ప్రభుత్వాలు ఎటువంటి సాధ్యలు చెల్లించలేదని అప్పట్లో ఆదేశాలు జారీ చేశాయి తర్వాత దళితులకి ప్రత్యేకంగా సబ్సిడీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ఇది కొంతకాలం వరకు కొనసాగింపుగా చేశారు తర్వాత కాలంలో మీరు బిల్లులేమీ కట్టక్కర్లేదు రెండు వందల యూనిట్ల లోపల వస్తే మీకు కట్టక్కర్లేదు అని ప్రభుత్వాల ఆదేశాల మార్కే ఇక్కడ వినియోగదారులు బిల్లు చెల్లించిపోవడంతో ఇప్పుడు ఒక్కొక్క వినియోగదారుడికి ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై వేలు బిల్లులు కట్టమని ఇప్పుడు ఆదేశాలు జారీ చేస్తూ ఉన్నారు ఇప్పుడు వరకు కట్టక్కర్లేదు అని చెప్పిన ప్రభుత్వాలు అధికారులు ఇంత సొమ్ము అయ్యేదాకా మీరు ఏం చేస్తున్నారని అడుగుతున్నాం వినియోగదారులకి తెలియపరవలసిన అవసరం ఎంతైనా ఉంది మీరు ఎందుకు ఇంత అమౌంట్ అయ్యేదాకా ఎందుకు మీరు నిర్లక్ష్యం వహించారు ఇప్పుడు ఇంత ఇంత సొమ్ము కట్టమంటే ఎక్కడి నుంచి తెచ్చి కడతారు ఇవాళ కట్టలేదని విద్యుత్ కలెక్షన్లు కట్ చేస్తా ఉన్నారు ఇక్కడ పిల్లలతోని చీకట్లోను పాములని పొట్టని అక్కడ పిఠాపురం పరిధిలో ఉన్న దళితపేటలు ఎంతో ఇబ్బందులు పడుతూ ఉన్నాయి రాత్రి మేము వెళ్ళి దళిత సంఘాలుగా పర్యవేక్షణ చేసాం వాళ్ళ బాధ అని తెలుసుకున్నాం ఇక్కడ అంత అమౌంట్ ఒక్కసారిగా కట్టించ కట్టించాలంటే అయ్యే పని అని మేము అడుగుతూ ఉన్నాం ఇది ఒక ఒక సర్వీస్ కట్ చేయాలంటే కాగితూ రూపంలో ఒక నోటీస్ జారీ చేయాలి ఇవేమీ జరగకుండా ఏదో దొంగతనంగా వెళ్ళి కలెక్షన్ కట్ చేస్తా ఉంటే మీరు అధికారుల లేదంటే సేకర దొంగల అని అడుగుతా ఉన్నాం డిప్యూటీ సీఎం ఉన్న పిఠాపు నియోజకవర్గంలోనే ఇలా జరుగుతుందంటే మిగతా చోట్ల ఏంటి పరిస్థితి అని అడుగుతా ఉన్నాం అధికారులు మీరు ఉద్యోగం చేస్తున్నారా గేదులు కడుతున్నారా అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం అధికారులకి మీకు జీతాలు తీస్తున్నది బాధితుడికి తెలియపరచిన అవసరం ఉంది ఇలా బాధ్యత తెలియపరచకుండా విద్యుత్ కట్ చేయడం అన్నది చాలా పొరపాటు అని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఈ ఈ విషయంలో మేము ఉన్నతాధికారులను కలుస్తాం భారీ ఎత్తున ఉద్యమం చేపడతాం ఈలోగా ఈ ఏ అయితే ఈ విద్యుత్తు కట్ చేశారో బాధితుడికి మేటర్లు లేకపోతే భారీ స్థాయిలో దళిత సంఘాలన్నీ కూడా ఉద్యమం చేపడతామని పవన్ కళ్యాణ్ గారు పద్నాలుగో తారీఖున వస్తున్నారు కాబట్టి దీని మీద స్పందన ఇవ్వ ఏంటో అనేది చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం